హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి టెంకచారండి. చాలా బాగుంటుంది. ఈ వేసవి కాలంలో ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుని బియ్యం కడుక్కుంటాం కదండి, అప్పుడు కొడుగునైతే తీసుకోవాలి. ముందు కడుక్కున్న నీళ్ళని పారబోసేసేయండి, ఎందుకంటే అందులో డస్ట్ ఉంటుంది కదండి. అందుకు ముందు కడుక్కున్న నీళ్ళని అయితే పారబోసుకోవాలి. తర్వాత రెండుసార్లు కడుక్కున్న వాటర్ని అయితే స్టోర్ చేసుకోండి. బియ్యాన్ని అయితే బాగా కడిగి కొడుగునైతే తీసుకోవాలి. ట్రై చేయండి, చారు అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. వేసవి కాలంలో ట్రై చేస్తూ ఉండండి. ఇలా కడుక్కున్న కొడుగుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. నేను వచ్చేసి రెండు సార్లు అయితే కడుక్కున్నానండి. ఎక్కువ సార్లు కడుక్కోకండి, అలా ఉన్న చారు అనేది బాగోదు. రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. అలానే నీళ్ళు ఎక్కువ వేసేసి బియ్యం తక్కువతో అయితే అస్సలు కడక్కండి. పొడుగు అయితే బాగా పలుచగా ఉంటుంది చారు. కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఎక్కువ బియ్యంలో తక్కువ నీళ్ళు వేసి కడుక్కోవాలి. ఈ కడుగులో వన్ స్పూన్ కారాన్ని అయితే వేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసాక మొత్తం ఒకసారి పూర్తిగా కలిపేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలను కూడా కట్ చేసుకోండి. దీంట్లో కంపల్సరీ మామిడికాయ అనేది ఉండాలి. మామిడికాయలు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. కాయ పులుపుని బట్టి అయితే వేసుకోండి. బాగా పుల్లగా ఉంటే ఒక కాయ అయితే సరిపోతుంది. కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది అంటే రెండు కాయలు వేసుకోండి. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇందులోనే బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసేయండి. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. మనం కట్ చేసిన కూరగాయలు, బెండకాయలు, వంకాయలు కూడా వేసేయండి. మరిగేటప్పుడే రెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసేసి బాగా దగ్గరకు అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. చారు అనేది కొంచెం ఎక్కువ మరగనివ్వండి, దగ్గరికి మరిగితేనే బాగుంటుంది. ఇందులోకైతే పోపు అయితే తిరగబెట్టేయండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇందులో కొన్ని ఎండురాయలను అయితే బాగా కడుక్కుని వేసుకోండి. ఎండురాయలు బాగా వేగాలండి.
ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకోండి. ధనియాలు కూడా వేసుకోవాలి. వేసేసి పోపు బాగా వేగేంత వరకు వేపుకోండి. అలా పోపు అంతా వేగాక తిరగబెట్టేయండి. అంతేనండి, టెంకచారు అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వేసవి కాలంలో చలవ కూడా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. అంతేనండి వీడియో.